నమస్తే అండి. Kollkatta docter case విషయంలో పూర్తిగా అన్యాయమే జరిగింది. చాలా రోజులు దీనిపైన అక్కడ ఉన్న జూనియర్ డాక్టర్సు, పేరెంట్సు ఎంత పోరాటం చేసినప్పటికీ కూడా జడ్జిమెంట్ వచ్చేస్తుంది, జడ్జి గారు నవంబర్లో ఆయన మారిపోతున్నారు, కానీ ఆ జడ్జి గారు ఉండగానే ఈ కేసుకు న్యాయం జరుగుద్దని చెప్పడం జరిగింది. వ్యవస్థను మేనేజ్ చేసే నీచ్ కమీన్ కుత్తేలు ఉన్నంతసేపు కూడా నిజం ఎప్పుడు కూడా ఇలానే చచ్చిపోద్ది. ఆ కోల్కత్తా కేసులో ఇలా జరగటం కొత్త ఏమీ కాదు. ఇంత మునుపు జరిగిన హత్యలు, ఆత్మహత్యల్ని హత్యలని ఆత్మహత్యలుగా ధృవీకరించిన సందర్భాలు చాలా ఉన్నాయి. అవి కూడా కాలక్రమేణా రూపుమాపేశారు. అంటే దీన్ని బట్టి మనకు అర్థమవుతుంది, అంత కోల్కత్తా నగరంలో అక్కడ జూనియర్ డాక్టర్స్ కానీ మొత్తం ఇంత దేశం దద్దరిల్లేలాగా అక్కడ నిరసనలు తెలిపిన ఎన్ని చేసినా సరే న్యాయం నిలబడలేదు. ఇది చాలా దారుణమైన విషయం. ఎన్నో నిజాలు బయటకు వచ్చాయి. అక్కడ సందీప్ ఘోష్ కాలేజీ ప్రిన్సిపల్గా ఉన్న సందీప్ ఘోష్ ఎన్నో అక్రమాలు చేస్తున్నాడు, అవయవాల మార్పిడీలు జరుగుతున్నాయి, మందులు మాఫియా జరుగుతుంది, అలాగే బ్లూ ఫిల్మ్స్ చచ్చిపోయిన డెడ్ బాడీస్తో అక్కడ బ్లూ ఫిల్మ్లు చేసి విదేశాలకు అమ్ముతున్నారు. ఎన్ని విషయాలు ఎన్ని బయట పెట్టినప్పటికీ కూడా సాక్ష్యాధారాలతో ఆఖరికి సందీప్ ఘోష్ భార్య కూడా నా భర్త మంచివాడు కాదని చెప్పినప్పటికీ అన్ని ఆధారాలు ఎవిడెన్స్లు దొరికినప్పటికీ కూడా ఈ కేసుని నీరు కార్చేశారు. న్యాయం అయితే జరగలేదు ఆ జూనియర్ డాక్టర్ కేసులో, అన్యాయమే జరిగింది. చక్కగా అమ్మాయి పెళ్ళి డిసెంబర్, ఈ డిసెంబర్లో పెళ్ళి అవి హ్యాపీగా జీవించేదేమో, కానీ ఇలాగ నరరూపరాక్షుల చేతిలో పడి అమ్మ హత్య అత్యాచారం గావింపబడి దారుణ దారుణంగా చనిపోయింది. న్యాయం ఎక్కడ జరుగుతుంది? న్యాయం జరగలేదు, అమ్మాయికి అన్యాయమే జరిగింది. ఇప్పుడైనా అర్థమవుతుందా? ఒక నిజాయితీ ఉన్న కేసుని ఇంతమంది పోరాడితే ఈ కేసుని ఇప్పటికీ కూడా తీర్పు రాకుండా దాన్ని సైలెంట్ చేసేసారంటే అక్కడ మమత ఎంత తీవ్రంగా కృషి చేసిందో అర్థమవుతుంది. సీఎం అని కాదని అక్కడ ఏ డిపార్ట్మెంటు కూడా ముందుకు వెళ్ళలేదు. అక్కడున్న వ్యవస్థల ద్వారా సైలెంట్ చేశారు. పోనీ బీజేపీ మోడీ గారైనా దీని కేసులో న్యాయం త్వరగతిన కావాలని చెప్పి ఆయన హెచ్చరికలు చేయలేదు. అది అలా సైలెంట్ అయిపోయింది ఆ కేసు. దీని వెనకాల లక్షల వేల కోట్ల ముడుపులు ఆ సదరు వ్యక్తులకి ముట్టాయి కాబట్టి చచ్చిపోయిన అమ్మాయి ఎలాగా చచ్చిపోయింది, ఇప్పుడు మనం ఏం చేస్తాంలే, ఈ డబ్బు తీసిన హ్యాపీగా బతికేయటం ఒకటే బెస్ట్ అనుకున్నారు. ఇది అసలు ఈ కేసు విషయాల గురించి ఇంత ఇన్ఫర్మేషన్ కూడా ఇంకా పబ్లిక్లోకి రానివ్వట్లేదు. నేను చాలా రోజులు ఎదురు చూశాను, ఈ కేసులో ఈ అమ్మాయికి, ఈ డాక్టర్కి న్యాయం జరుగుతుందేమో, న్యాయం గెలిచింది, నిజాయితీ గెలిచింది అని మళ్ళీ వీడియో చెయ్యొచ్చు. నా ఈ వీడియోస్ ఈ అమ్మాయి గురించి ఎప్పటికప్పుడు అప్డేట్స్ ఆ 2 months ఇచ్చుకుంటూ వచ్చాను నేను. ఏం జరుగుతున్నా సరే అక్కడ విషయాలు అన్నీ, కానీ వాయిదాలు వేసుకుంటాం, వాదించుకుంటాం, ఇదే జరుగుతుంది. లైవ్లో నిజాలు దొరికినప్పటికీ కూడా అక్కడున్న జడ్జెస్కి మరి ఎలాంటి ముడుపులు వెళ్ళాయో, ఎలాంటి నగదు వెళ్ళిందో ఏంటో తెలియదు. దాని కేసును అలాగా కావిస్తూ ఉన్నారు. ఇందులో తృణమూల్ కాంగ్రెస్ సందీప్ ఘోష్కి సపోర్ట్గా ఉంది కాబట్టి అక్కడ ఎవరికి కూడా ఉరిశిక్ష అనేది పడకుండా వాళ్ళు హ్యాపీగా కేసుని వాయిదాలు వేసుకుంటూ లాక్కుంటూ వెళ్ళిపోతున్నారు. ఇప్పుడైనా అర్థమై ఉంటుంది మనకి, చాలామంది అర్థం చేసుకోవాలి. సామాన్యులు ఎక్కడో మూల మూల జరిగే హత్యలు అత్యాచారాలకి ఇంకా న్యాయమేం జరుగుతుంది, అన్యాయమే తప్ప. దేశం హోరెత్తి ఈ జూనియర్ డాక్టర్కి న్యాయం జరగాలి, ఈ అమ్మాయిని అంత వికృతంగా పాడు చేశారు, రేప్ చేశారు, చంపేశారు, ఈ అమ్మాయికి న్యాయం జరగాలి అన్న అక్కడ జూనియర్ డాక్టర్స్ ఉద్యోగ వాళ్ళ విధులు మానేసి ఎన్ని నిరసనలు చేసినా, జూనియర్ డాక్టర్ పేరెంట్స్ ఎంత పోరాడినా, ఎంత సాక్ష్యాలు ఇచ్చినా, సాక్షాత్ నా భర్తే హంతకుడు అని చెప్పి సందీప్ ఘోష్ భార్య ఎవిడెన్స్లు ఇచ్చినా ఏది కూడా పనికిరాదు. ఇంత మునిపే ఆ హాస్పిటల్లో హత్య చేసి ఆత్మహత్యగా ధృవీకరించిన కేసులో ఒక స్త్రీ ఒక 7-8 సంవత్సరాలు పోరాడితే ఆ కేసు కూడా ఇలాగ తప్పుదోవ పట్టించి కేసు కొట్టేయడం జరిగింది. ఆ వివరాలన్నీ కూడా పొందుపరిచినప్పుడు కూడా ఇంత స్మగ్లింగు, ఇంత దారుణాలు జరుగుతున్నప్పటికీ కూడా న్యాయం అనేది, న్యాయదేవత అనేది చచ్చిపోయింది కోల్కత్తాలో. కోల్కత్తాలోనే కాదండి, ప్రతి చోట ప్రతి కేసుల్లో కూడా డబ్బుతో వ్యవస్థల్ని మేనేజ్ చేస్తున్నారు. న్యాయాన్ని అన్యాయం చేస్తున్నారు, అన్యాయాన్ని న్యాయం చేస్తున్నారు. హత్యను ఆత్మహత్యగా చేస్తున్నారు, ఆత్మహత్యను హత్యగానే చేసేయచ్చు. మన దగ్గర డబ్బు ఉండి ఆ డబ్బుకి అమ్ముడిపోయే వ్యవస్థలు ఉంటే కనుక ఎవరినైనా కొనేయచ్చు, హత్యలు చేసి ఆత్మహత్యలు చేసేయచ్చు. ఇదే జరుగుతుంది ప్రతి చోట. ఎంతమంది ప్రతి చోట చిన్న చిన్న బాలికలు హత్యలు జరుగుతున్నాయి, రకరకాల దారుణాలు జరుగుతూ ఉన్నాయి. ఆ మధ్యన 15-20 రోజుల క్రితం తల్లిదండ్రులు కువైట్లో, అది అదర్ స్టేట్ ఎక్కడో ఉండాళ్ళు, వాళ్ళ పిల్లని ఆ పేరెంట్స్ ఆమె తన చెల్లెలు ఇంట్లో పెడితే ఆ చెల్లెలు మామగారు ఆ పిల్లని అసభ్యంగా బిహేవ్ చేస్తే ఆ పిల్ల ఎక్కడ బయట పెడద్దు అని చెప్పి మీ పిల్లని మీరు తీసుకెళ్ళిపోని చెప్పిన తర్వాత వాళ్ళు అడిగారంటే ఏం జరిగింది ఏం జరిగింది అంటే ఆ తాతయ్య నన్ను ఎలా చేశారు అలా చేశారంటే ఆ బాధ తట్టుకోలేక ఆ చెప్పిన విధానం భరించలేక ఆ పిల్ల తండ్రి ఇండియా వచ్చి ఆ ముసలోడిని చంపేయడం జరిగింది. చంపేసి మళ్ళీ సైలెంట్గా కువైట్ వెళ్ళిపోయాడు. కానీ అతను నా కూతురికి జరిగిన మోసాన్ని తట్టుకోలేక నేను చంపేశాను అన్నాడు. ఎందుకంటే అతను అప్పటికే అతని గురించి కంప్లైంట్ పెట్టినప్పుడు కూడా పోలీస్ స్టేషన్లో న్యాయం జరగలేదు. నా న్యాయం జరగలేదు కాబట్టి నేను ఈ పని చేశానని చెప్పి ఆ తండ్రి చెప్పడం జరిగింది. అలాగే అది రైట్ అని చెప్పట్లేదు, కానీ చాలా చోట్ల న్యాయం జరక్క వీళ్ళు రేపు గావించబడి అన్ని రకాలుగా మనశ్శాంతి కోల్పోయి బాధపడే వాళ్ళకి ఇంకా దుఃఖమే మిగులుతుంది, ఎక్కడ న్యాయం జరగట్లేదు. మరి ఇది ప్రతి చోట కూడా ఎన్నో రకాల కేసులు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడో ఎవరికో నూటికో కోటికో న్యాయం జరగవచ్చేమో కానీ ఈ అమ్మాయి junior doctor, Kolkata junior doctor హత్య కేసులో న్యాయం అయితే జరగలేదు. రాబోయే రోజుల్లో కూడా జరుగుద్దని నమ్మకం అయితే లేదు. ఎదురుగుండా లైవ్లో సాక్ష్యాధారాలు అన్నీ నిరూపించినప్పటికీ కూడా అక్కడ మమత తను సీఎం మరి ఎలా మేనేజ్ చేసిందో, ఎన్ని కోట్లతో మేనేజ్ చేసిందో, ఎవరిని మేనేజ్ చేసిందో తెలియదు. కానీ ఆ కేసు వాయిదాలు వాయిదాలు పడతా ఉన్నాయి, వాదించుకుంటమే సరిపోతుంది అంతే. కాబట్టి మమతకి న్యాయం అయితే జరగదు. అన్ని వేల కోట్ల లక్షల బిజినెస్ చేసే ఆ మెడికల్ మాఫియాలో మమత హస్తం అనేది తప్పనిసరిగా ఉంది. ఇందులో బలైపోయిన వాళ్ళు ఎంతమందో ఉన్నారు. కానీ ఈ అమ్మాయి ఈ విషయంలో న్యాయం జరుగుతుంది అని అనుకున్నాం అందరం కూడా. నాకు తెలిసి న్యాయం అయితే జరగదు, ఇలా అన్యాయాలు జరుగుతూనే ఉంటాయి. కానీ మనమే జాగ్రత్తగా కేర్ఫుల్గా ఆడపిల్లల్ని కేర్గా చూసుకోవాలి. కానీ ఇలాగా ఆ కాలేజీలో చదువుకున్న వాళ్ళకి ఇక్కడ ఉన్న మాఫియా అంతా తెలిసి కూడా వాళ్ళు ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నారు. ఇంత ప్రత్యక్షమైన సాక్ష్యాలు, ఎవిడెన్స్లు ఎన్ని చూపించినప్పటికీ కూడా, ఎన్ని చేసినప్పటికీ కూడా అక్కడ అన్యాయమే జరిగింది. అక్కడ ఉన్న అందులో మాఫియాలో, ఆ మాఫియాలో ఉన్న వాళ్ళు ఎన్ని వేల లక్షల కోట్లని ఆ సదరు డిపార్ట్మెంట్లకి మరి ఏమిచ్చుకున్నారో, ఏ మామూలు వెళ్ళిపోయినాయో. అలాగే ఇది జరిగి జూలై 9న జరిగింది కాబోలు ఈ అమ్మాయి అత్యాచారం. ఇంచుమించు July, August, September, October, November, December 6వ నెల ఎక్కడా కూడా ఏ ముద్దాయికి కూడా పలానా శిక్ష పడినట్టు కానీ, యావజ్జీవ కారాగార శిక్ష పడినట్టు కానీ, ఉరిశిక్ష పడినట్టు కానీ దాఖలు లేవు అసలు, ఎక్కడ జరగలేదు అది. కాబట్టి న్యాయం ఎప్పుడో చచ్చిపోయింది. ఆ అమ్మాయి జూనియర్ డాక్టర్తో పాటు న్యాయం కూడా ఆ రోజే చచ్చిపోయింది. కానీ న్యాయం అనేది ఉంటుందని అనుకున్నాం, కానీ అమ్మాయి విషయంలో అన్యాయమే జరిగింది. ఇలాగ ఎన్నో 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 చోట్ల ఇలాంటి దారుణమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి. డబ్బు ఉన్నవాడిదే, డబ్బు ఉన్నవాడు వాడు ఏం చేసినా సరే వాడే ఇక్కడ గొప్పవాడు తప్పించి డబ్బు లేనంటి వాళ్ళు కూడా న్యాయం బతకదు. వ్యవస్థ ఆ అబద్ధాన్ని నిజం చేసేయగలదు, నిజాన్ని అబద్ధం చేసేయగలదు, హత్యను ఆత్మహత్య చేయగలదు, ఆత్మహత్యను హత్యగా చేయగలదు. అంత టాలెంట్ ఉన్నాయి ఆ వ్యవస్థలకి. కాబట్టి ఈ విషయంలో న్యాయం జరగదు, జరుగుద్దని ఆశపడటం కూడా వేస్ట్ అని అనిపిస్తుంది. Thank you.